Fibravari ఇరవై మంగళవారం రోజున భీష్మ ఏకాదశి రానుంది. ఈ భీష్మ ఏకాదశి రోజున ఎవరైతే erangu చీరను కట్టుకుంటారో వారి భర్త యొక్క ఆరోగ్యం కలకాలం చల్లగా ఉండటమే కాదు, వారి భర్త యొక్క ఆరోగ్యంతో డబ్బుని సంపాదిస్తూనే ఉంటారు. అయితే ఈ భీష్మ ఏకాదశి రోజున మనం ఏ రంగు ఏ రంగు చీరను కట్టుకుంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. భీష్మ ఏకాదశి అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ భీష్మ ఏకాదశిని శుక్లపక్షంలో జరుపుకుంటూ ఉంటాము. ఈ ఏకాదశి హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం జయ ఏకాదశి సోమవారం ఇరవై ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు రోజున మొత్తం విశ్వం సృష్టించిన సృష్టికర్త అయిన విష్ణుమూర్తిని ఆరాధిస్తూ ఉంటారు. జయ ఏకాదశి రోజున ఉపవాసం ఉండేవారు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని అనుగ్రహించమని వేడుకుంటూ ఉంటారు. ఆ లక్ష్మీదేవి విష్ణుమూర్తుల యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. మనం జయ ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వల్ల ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. పంచాంగం ప్రకారం జయ ఏకాదశి శుభ సమయం ఫిబ్రవరి పంతొమ్మిది ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజు ఉదయం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం ప్రజలు ఫిబ్రవరి ఇరవై మంగళవారం నాడు విష్ణువును పూజించు పూజిస్తూ ఉంటారు. ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల నుండి పదకొండు గంటల వరకు పారాయణకు అనుకూలమైనటువంటి సమయం. ఈ సమయంలో మీరు అంటే ఈ సమయంలో విష్ణుమూర్తిని పారాయణం చేసుకోవాలి. అలా చేస్తే మీ యొక్క కష్టాలు అన్నీ తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక అదేవిధంగా ఏకాదశి రోజున విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని రోజంతా కూడా తలుచుకుంటూ వారి పేరుపైన ఉపవాసం చేయాలి. మరుసటి రోజు ఉపవాస దీక్షను పూర్తి చేసుకోవాలి. అదేవిధంగా ఈ భీష్మ ఏకాదశి అనేది పవిత్రమైనటువంటిది. ఈ ఏకాదశి రోజున ఎవరైతే విష్ణుమూర్తిని తులసీమాలతో పూజిస్తారో అలాంటి వారికి సిరి సంపదలు కలుగుతాయి. అంతేకాదు, ఈ భీష్మ ఏకాదశి రోజున adavaru erangu చీరను కట్టుకోవడం వల్ల వారి జాతకంలో ఉండే దోషాలు తొలగిపోతాయి. వారి భర్త జాతకంలో ఉండే దోషాలు కూడా తొలగిపోతాయి. వారు నిండు నూరేళ్లు చల్లగా సౌభాగ్యంతో ఉండటమే కాదు, ఐశ్వర్యంతో కూడా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు. తమ దాంపత్య జీవితంలో గొడవలు కలహాలు అనేవి ఉండవు. అంతేకాదు, లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో డబ్బుకి లోటు అనేది ఉండనే ఉండదు. ఇక సంపద మీ వెంటే ఉంటుంది, సంతోషంగా జీవిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఇక ఈ భీష్మ ఏకాదశి రోజున సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. ఆ తరువాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. అయితే ఇలా శుభ్రం చేసుకున్నాక ఇంటి గడపను ఖచ్చితంగా శుభ్రం చేసుకుని పసుపు, కుంకుమ, బియ్యం పిండితో ఇంటి యొక్క సింహద్వారానికి ఉన్న గడపను శుభ్రం చేయాలి. ఇలా శుభ్రం చేశాక మనం సింహద్వారానికి ఇరువైపులా అష్టదళ పద్మాన్ని కానీ పద్మం ముగ్గుని కానీ వేయాలి. ఇలా వేసేసి లక్ష్మీదేవిని అలానే విష్ణుమూర్తిని కొలుచుకోవాలి. లక్ష్మీదేవికి భీష్మ ఏకాదశి రోజున యాలకుల మాలను సమర్పించాలి. అదేవిధంగా విష్ణుమూర్తికి తులసి మాలను సమర్పించాలి. ఇలా యాలకుల మాల అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలా యాలకుల మాల మాలను లక్ష్మీదేవికి సమర్పించాలి. ఆ తరువాత ఈ ఏకాదశి రోజున పూర్తిగా ఆ రోజంతా కూడా లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని తలుచుకుంటూ పారాయణం చేస్తూ ఉండాలి. ఇక ఈ ఏకాదశి రోజున తులసి చెట్టు యొక్క ఆకులు కోయటం కానీ చేయకూడదు. అలానే తులసి చెట్టుకి నీరుని కూడా ఏకాదశి రోజుల్లో పోయకూడదు. అదేవిధంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పూర్తిగా పొందాలి అంటే గనక ఏకాదశి రోజుల్లో అలా మనం విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అనుకుంటే శంఖాన్ని ఊదాలి. శంకు శబ్దం అంటే లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ శంఖాన్ని ఆ రోజు శబ్దం చేయాలి. ఒకవేళ మీ దగ్గర శంకు గనక లేకపోతే మీరు ఆ ఏకాదశి రోజుల్లో శంకుని తెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఏకాదశి అనేది చాలా మంచి రోజు కాబట్టి. ఇక ఈ ఏకాదశి రోజున మనం శంకుని ఇంటికి తెచ్చుకున్నాక adavaru కానీ మగవారు కానీ ఏకాదశి రోజున ఈ రంగు దుస్తులను ధరించాలి. ఈ రంగు దుస్తులను ధరించడం వల్ల దుస్తులను ధరించడం వల్ల విష్ణుమూర్తి యొక్క పూర్తి అనుగ్రహం మనపై ఉంటుంది. ఇక అలానే ఏకాదశి రోజు రోజున సూర్యోదయానికంటే ముందే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఆ తరువాత మనం స్నానాచరణలు పూర్తి చేసుకోవాలి. స్నానం చేసే నీటిలో గుప్పెడు ఉప్పు, ఐదు తులసి దళాలను వేసుకోవాలి. మరి ఏకాదశి రోజుల్లో తులసి ఆకులను కోయకూడదు అన్నారు కదండి, తులసి ఆకులను ఎలా వేసుకోవాలి అని సందేహం మీకు కలగవచ్చు. అయితే ఏకాదశి కంటే ఒక రోజు ముందే తులసి ఆకులను, మాలకు సరిపడినన్ని తులసి ఆకులను, స్నానం చేయడానికి సరిపడినన్ని తులసి ఆకులను కోసి ఇంట్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఏకాదశి రోజున స్నానం చేసే సమయంలో గుప్పెడు ఉప్పుని, అలానే మీరు మీ దగ్గర గోదావరి వాటర్ అంటే గోదావరి నుండి తెచ్చిన నీరు కానీ ఏదైనా పుణ్యక్షేత్రాల నుండి తెచ్చిన నీరు కానీ ఉంటే ఆ నీరుని కూడా మీరు స్నానం చేసే నీటిలో కలుపుకొని ఐదు తులసి ఆకులను వేసుకొని నమో నారాయణాయ అనుకుంటూ స్నానం ఆచరించండి. ఇలా చేస్తే ఏడు పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం ఖచ్చితంగా కలుగుతుంది. ఆ తరువాత స్నానాచరణలు పూర్తయిపోయాక మీరు పసుపు రంగు దుస్తులను ధరించాలి. పసుపు రంగు దుస్తులు అంటే వెంకటేశ్వర స్వామి వారికి, లక్ష్మీదేవికి, అలానే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఇలా పసుపు రంగు దుస్తులను ధరించాక పూజలో పసుపు రంగు పూలు, పండ్లను ఉపయోగించాలి. విష్ణుమూర్తిని పసుపు రంగు పూలు, తులసి దళాలతో గాని అలంకరిస్తే స్వామివారు ఎంతగానో మురిసిపోతారు. ఎందుకంటే తులసి దళాలు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి, అలానే విష్ణుమూర్తి అలంకార ప్రియుడు కాబట్టి విష్ణుమూర్తిని పసుపు రంగు పూలు, తులసి దళాలతో అలంకరిస్తే ఖచ్చితంగా స్వామివారు మురిసిపోతారు. ఇక మీకు కోరిన కోరికలను కూడా నెరవేరుస్తారు. అలానే పసుపు రంగులో ఉండే పండ్లని మీరు నైవేద్యంగా పెట్టాలి. కేసరిని కూడా ఆ రోజు తయారు చేసి మీరు విష్ణుమూర్తికి సమర్పించాలి. ఇలా చేస్తే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక ఈ విధంగా భీష్మ ఏకాదశి రోజున adavaru marchipokunda పసుపు రంగు దుస్తులను వేసుకోవాలి. ఇలా చేసి కనకధార స్తోత్రాన్ని కానీ లేదా అష్టోత్తరాలను కానీ చదువుకుంటే ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఎంతటి పేదవాడు అయినా సరే కుబేరులుగా మారిపోతారు. కష్టాల నుండి బయటపడతారు. అష్ట ఐశ్వర్యాలు కలిగి తీరుతాయి. ఇక తెలుసుకున్నారు కదా, భీష్మ ఏకాదశి రోజున adavaru కానీ మగవారు కానీ ఏ రంగు దుస్తులను వేసుకోవాలి అని. ఈ రంగు దుస్తులు అంటే పసుపు రంగు దుస్తులను వేసుకోవడం వల్ల ఖచ్చితంగా మనకు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది కలిగి తీరుతుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలానే మర మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.